మా తాతలు కట్టెకని వచ్చిళ్ళు. గుట్టకు కట్టెకని వస్తే ఎడ్ల బండి ఇడ్ల బండి ఇడిసి గుట్టెక్కిళ్ళు. గుట్టెక్కి కర్ర కొట్టిళ్ళు. కర్ర కొట్టిన తర్వాత ఎడ్ల కాడికి వచ్చి ఎడ్ల బండిలో మేము మెలకపోవాలని ఎడ్ల కాడికి వచ్చిళ్ళు. ఎడ్ల కాడికి వస్తే ఎడ్ల బండి మాయం చేసిండు వీరభద్ర స్వామి. వీరభద్ర స్వామి మాయం చేస్తే మా తాతలు ఏం చేసింళ్ళు, అయ్యో ఎవరు కొట్టుకపోయినా ఎడిపోయినాయి అని చెప్పి గుట్టంతా వడపోసి తిరిగిళ్ళు. తిరిగితే ఎడ్లు ఎక్కడ కనపడతలేవు, బండ్లు ఎక్కడ కనపడతలేవు. అలా అలిసిపోయి పరపట మీద పన్నారు. పరపట మీద పంటే మధ్యలో ఇద్దరికి దేవుడు వచ్చింది. దేవుడు వచ్చి, కుమ్మరోడా, నీ ఎడ్ల బండి నాకేనే ఉన్నాయి, నేను చెప్పినట్టుగా నువ్వు జాతర నడిపిస్తానంటే నీ ఎడ్ల బండి మీకు ఇస్తా, లేకపోతే ఇవ్వనని చెప్పంటే నీ బాంచను మరి మాకు మా ఎడ్ల బండిని మాకు ఇవ్వాలి, మీరు ఇస్తే మీరు ఎట్లా ఏం చెప్తారో చెప్పుల్ని, మీరు చెప్పిన ప్రకారం మేము చేస్తామని చెప్పి మా కుమ్మరో అన్నాడు. దేవుడు అన్నాడు కదంటే, ఈరబోనము తిప్పే కుమ్మరోడా, ఈరబోనము తిప్పాలే, గణ చెట్లు వీరబబ్బ, గణ చెట్లు వీరబబ్బ, శివసత్తులు మొత్తం పలహారబ్బన్లు మొత్తం నన్ను గుడి చుట్టూ బోనం చేసి మా గుళ్ళె పెట్టి మా గుడి చుట్టూ తిప్పాలని చెప్పి మా వీరభద్ర స్వామి అన్నాడు. వీరభద్ర స్వామి అంటే మా వీరబోనం తిప్పే కుమ్మరోళ్ళు అన్నారు కదా అంటే, నీ బాంచని అట్టనే మీ బోనం తెస్తాం, అట్టే తిప్పుతాం మేము, అది తదుపరి ఉండదు, మేము గుడి కట్టిస్తాం, గుళ్ళె పెడతాం సార్, మాకు మా ఎడ్లు బండి మాకు ఇవ్వాలని బాంచని మా కుమ్మరి వాళ్ళు అన్నారు. అన్నాక అట్లా ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు గుట్ట మీదకి నడిచింది జాతర. నడిచినాక జనం ఎక్కలేకపోయిందట. ఎక్కలేకపోతే మళ్ళీ కుమ్మరోడికి ఏమని చెప్పిండు దేవుడు వచ్చిన మనిషి, అరే కుమ్మరోడా, జనం అక్కడికి ఎక్కలేకపోతుంది, నేను ఎక్కడాగితే మీరు అక్కడ గుడి కట్టిస్తే గుడిలో కొత్త కొండని జాతర మీరు నడిపియాలి అని మా తాతలను ఈ దేవుడు అన్నాడు. అంటే మా తాతలు అన్నారు కదా, నీ బాంచను నువ్వు ఎక్కడ ఆగితే మేము అక్కడ గుడి కట్టిస్తాం, కానీ నిన్ను ఎట్లా తీసుకురావాలి మేము, మా సంగతి మీ ఎట్లా అని చెప్పి అంటే, కుమ్మరోడా మీరు ఏం చింతపడకుల్లి, ఈరముట్టి పలుకులు ఉంటాయి, ఈరగోరలు ఉంటాయి, సూరాలు ఉంటాయి, ఈరముట్టి పలుకులు పలుకుతా మీరు తమ్మల్లోడు తమ్మల్ల పూజ నాది. అయితే మీరు గుడి గుమ్ము తెచ్చి గుమ్మిలే నడమ పెట్టి పత్తి నిండా పెట్టి మా వీరభద్ర స్వామి జయ అని కనుక మీరు జయ కొడితే, మీరు పద్యాలు చదివితే నేను ఆగిన కాడ నువ్వు గుడి కట్టి కుమ్మరోడా, గుడి కట్టించి దినకొత్త కొండని నా జాతర మీరు ప్రతి ఒక్క సంవత్సరము ఈరబోనముతోటి ఈరబొప్పతోటి శివసత్తులతోటి ఈ పదహార బండ్లతోటి మీరు జాతర నడిపితే మీరు అనుకున్న మీ ఎడ్లను మీకు ఇస్తాము, మీ జాతర మీకు సంతోషంగా జరుగుతుంది, మిమ్మల్ని నేను ఏలుకుంటా వారి అని మా వీరభద్ర స్వామి చెప్పిండు. అయ్యా ఆనాడు కాంచి ఇప్పుడు కూడా దినకొత్త కొండని ప్రతి సంవత్సరం ఇట్టనే జాతర కత్తానం, బోనం చేస్తానం, బోనం గణచెట్లు ఈరబొబ్బ శివసత్తులతోటి అందరితోటి మేము ప్రతి సంవత్సరం గుడి చుట్టూ బోనం తిప్పుతాం. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చింది తండ్రి మా చరిత్ర. కడుపుకొండలో దామార కడుపుకొండ అయితే ఇప్పటి వరకు మేము ఇట్లా తీసుకొస్తాను అయ్యా మా దేవుడు దామరపల్లి అంశం. అయితే మాకు ఇచ్చుడు ఏమి ఇస్తలేరు తండ్రి, మాకు బండ్లకు సరిపోతలేవు, సప్పులకు సరిపోతలేవు, మాకు ఇంకా రావాలని మేము ఎంత కోరుకున్నా మాకు ఆ భగవంతుడు ఇప్పిత్తలేరు, వాళ్ళు ఇత్తలేరు.